హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈరోజైతే ఫ్రెండ్స్ నేను మీతో అయితే ఒక కంటెంట్ అనేది, ఒక విషయాన్ని అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ఫ్రెండ్స్ యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయాలని, యూట్యూబ్లో ఒక గోల్ అనేది సాధించాలనేది అయితే నా డ్రీమ్ ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఎక్కువ వీడియో ఎడిటింగ్ కానీ ప్లస్ అందులో ఒకటి వీడియో షూట్ చేయడం కానీ ఎక్కువ అనేది నాకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. సో అందుకే నేను సెవెన్ ఇయర్స్ బ్యాకే యూట్యూబ్లో గోపీనాథ్ తెలుగు టెక్ అనే ఛానల్ అనేది అయితే క్రియేట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేశా ఫ్రెండ్స్. ఇన్ని ఒక సెవెన్ ఎయిట్ అప్లోడ్ చేశా వీడియోస్. బట్ ఏంటంటే నాకు కొంచెం చేయను అంటే వ్యవసాయ పనులు అనేవి నాకు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇంకా ఉదయం వస్తే సాయంత్రం దాకా కూడా నేను ఇక వ్యవసాయం పని నాకు సరిపోతుంది. సో దానివల్ల నాకు టైమింగ్ లేక వీడియోలు అనేది సో తీయలేకపోయాను. సో అందుకే ఇక టెక్ ఛానల్ అనేది అయితే ఆఫ్ చేసా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే ఇక పూర్తిగా వ్యవసాయ వ్యవసాయ పనులే ఇక పూర్తిగా డిపెండ్ అయిపోయా ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకప్పుడు నాకు కొంచెమన్నా టైమింగ్ అనేది ఉండేది వ్యవసాయ పని చేసుకొని. సో నాకు ఒకప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ వ్యవసాయ పని అయిపోయినాక కొద్దిగా టై టైం ఉన్నప్పుడు అట్లా పెట్టి చేసేదన్నమాట ఆ వీడియోస్. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ నాకు ఇప్పుడు ఆ టైం కూడా ఉండట్లా, పూర్తిగా వ్యవసాయ పనులే సరిపోతున్నాయి. సో అందుకే నేను ఏంటంటే కొత్తగా గోపీనాథ్ ఫార్మర్ అనే ఛానల్ అయితే క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. సో అందులో అయితే నేనైతే డైలీ ఇక మన నేను చేసే వ్యవసాయ పనుల గురించి అయితే డైలీ వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తా ఫ్రెండ్స్. సో ప్లీజ్ ఫ్రెండ్స్ నాకైతే సపోర్ట్ ఉండండి. సో నేను అందుకే ఈ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పి నేనైతే ఈ వీడియో అనేది అయితే తీయడం జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి ఏంటంటే ఫ్రెండ్స్ అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ Start చేసినప్పుడు కూడా నెగిటివ్గా నెగిటివ్ కామెంట్స్ అనేవి ఎక్కువ వచ్చాయి ఫ్రెండ్స్. అంటే యూట్యూబ్లో కాదు, బయట ఇంటి బయట పక్కన వాళ్ళు రిలేటివ్స్ కానీ వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఎక్కువ ఏంటంటే ఎగతాళి చేసేది మనం వీడియోస్ చేయడం అనేది. సరే వాళ్ళకి ఇష్టం ఇష్టమే ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా సో వాళ్ళు మనల్ని అనాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఇక నెగిటివ్ కామెంట్స్ వచ్చి ఇక దానివల్ల కూడా ఛానల్ అనేది అయితే ఇక నేను ఆఫ్ చేసా. సో ఆ తెలుగు టెక్ అనే ఛానల్ని, గోపీనాథ్ తెలుగు టెక్ అనే ఛానల్ని. సో ఇప్పుడు ఏంటంటే ఎవరు ఏమనుకున్నా ఫ్రెండ్స్ నేనైతే ఇక డైలీ అయితే ఫ్రెండ్స్ వ్యవసాయం నా నేను చేసే ప్రతి ఒక్క వ్యవసాయం పని గురించి ఫ్రెండ్స్ వీడియో తీసి అప్లోడ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. సో ఎవరైతే ఏమైనా అనుకొని ఇంటి పక్కన కానీ చుట్టుపక్కల కానీ ఎవరైతే ఏమైనా అనుకొని సో వాళ్ళు ఎన్ని అనుకున్నా ఫ్రెండ్స్ నాకైతే యూట్యూబ్లో అయితే సపోర్ట్ అయితే మీరున్నారు. సో నాకైతే యూట్యూబ్లో అయితే సపోర్ట్ అయితే చేస్తారని అయితే కోరుకుంటున్నా. సో ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు బయట వాళ్ళైతే ఎన్ని ఎన్ని అనుకున్నా నాకు సంబంధం లేదు, నాకు వాళ్ళ వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా నాకైతే బాధ లేదు. సో నాకైతే మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటూ, సో నాకైతే మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నా friends. So please support me. Thanks for watching. Bye.